హాయ్, హలో, నమస్తే. Welcome to Vijaya home and vlogs. ఈరోజు శనివారం కదండి, స్వామివారికి pindi deepam చేసి వెలిగిస్తున్నాను. ఈరోజు 7 దీపాలు చేస్తున్నానండి. ఎందుకంటే శ్రావణ మాసంలో వచ్చే శనివారాలు స్వామివారికి చాలా ఇష్టం కాబట్టి ఈరోజు 7 దీపాలతో వెలిగిద్దామని చెప్పి రెడీ చేసుకుంటున్నానండి. సర్లే అని మీకు కూడా షేర్ చేస్తున్నాను ఇదే వీడియోని. ఎవరైనా చక్కగా ఇలా పిండి దీపాలు చేసుకోవాలి, పెట్టుకోవాలి అనుకుంటే శ్రావణ మాసం కదండి, ఎప్పుడు చేసినా చేయకపోయినా ఈ శ్రావణ మాసంలో వచ్చే 4 శనివారాలు చేసుకోండి. మీకు వీలైతే ఒక్క శనివారం అయినా పర్వాలేదు, వీలుని బట్టి చేసుకోండి, చాలా మంచిది. అమ్మవారికి ఇష్టమైన శ్రావణ మాసం కాబట్టి స్వామివారికి కూడా ప్రత్యేకంగా ఇలాగ పిండి దీపాలు వెలిగించవచ్చు. శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి pindi deepam అంటే చాలా ప్రీతికరమైంది కాబట్టి నేనైతే ఎక్కువగా ఈ biyyam pindi deepalu చేసి ఇంట్లో వెలిగిస్తానండి. అవి వెలిగించిన రోజు కూడా నాకు ఇంట్లో చాలా బాగా అనిపిస్తుంది, అంటే ఒక పాజిటివ్ వైబ్రేషన్లా అనిపిస్తుంది అనమాట. అందుకే ఎక్కువగా పిండి దీపాలు అయితే చేస్తూ ఉంటాను. నేను ఇక్కడ ఏం చేశానంటే ఒక కప్పు బియ్యం పిండి తీసుకున్నాను. దాంట్లో కొద్దిగా బెల్లం పొడి, ఒక యాలుక, అలాగే పచ్చకర్పూరం వేసానండి. మీ దగ్గర ఉంటే ఆవు పాలతో కలుపుకోండి, ఆవు పాలు లేవనుకోండి ఉట్టి మంచినీళ్ళు ఉంటాయి కదా, ఎవరు ఎంగిల్ చేయని నీళ్లు, మంచినీళ్ళు తీసుకుని వాటితో పిండి కలుపుకోండి. మీ దగ్గర పచ్చకర్పూరం ఇవి కూడా లేకపోతే కొంచెం బెల్లం వేసేసి నీళ్ళతో కూడా కలుపుకోవచ్చండి, ఏం పర్వాలేదు, ఇబ్బంది ఏం లేదు. లాస్ట్ టైం కూడా biyyam pindi deepalu పెట్టాను కదండి, దాంట్లో చాలా మందికి చాలా డౌట్స్ వచ్చాయన్నమాట. అవి కూడా మీకు ఈరోజు క్లియర్గా చెప్తాను. మనం పిండి తీసుకునేటప్పుడు తడిపిండి తీసుకోవాలా, పొడిపిండి తీసుకోవాలా అని అడుగుతున్నారు. ఏ పిండి అయినా పర్వాలేదండి, ప్రత్యేకంగా తడిపిండే కావాలి పొడిపిండే కావాలని అయితే ఏం లేదు. మీ దగ్గర ఏది వీలుగా ఉంటే ఆ పిండి తీసుకోండి, సరిపోతుంది. ఆవు పాల గేదె పాలు కలపాలా అని అడుగుతున్నారు కదా, ఆవు పాలు కలుపుకుంటే మంచిదండి, లేదంటే ఇలాగా నీళ్ళతో కలిపేసుకోండి, పర్వాలేదు. మనం pindi deepam చేస్తున్నాం కాబట్టి కొద్దిగా బెల్లం పొడి వేస్తే మనం వీటిని లాస్ట్లో చీమలకు పెడితే వాటి ఆహారం కింద వెళ్తుంది. అలాగే బెల్లం వల్ల జిగురు ఉంటుంది కాబట్టి ఇది క్రాక్స్ అనేవి రాకుండా ఉంటాయండి. ఇక్కడ నేను మరీ పెద్ద పెద్ద దీపాలు కాకుండా 7 దీపాలు చేస్తున్నాను కాబట్టి కొంచెం చిన్న చిన్నగానే చేస్తున్నానండి. శ్రావణ మాసం కదా అని నేను ఇక్కడ 7 దీపాలు చేస్తున్నానండి. మనం 7 శనివారాల వ్రతం చేసినప్పుడు కూడా 7 దీపాలు చేస్తాం కదా, ఆ విధంగా చేస్తున్నాను అనమాట. మీకు వీలు పడదంటే ఒక్క దీపమైనా చేసుకోండి. లాస్ట్ వీడియోలో చూపించాను కదా, బియ్యం పోసి దానిపైన ఒక దీపం పెట్టి ఒత్తులు వేసి వేసాను. మీరు ఎలా అయినా పెట్టుకోవచ్చు, లేదంటే 2 దీపాలు పెట్టి కూడా దాంట్లో ఒత్తులు వేసి వెలిగించుకోవచ్చండి. మీ ఇష్టాన్ని బట్టి మీ వీలుని బట్టి చేసుకోవచ్చు. కాకపోతే pindi deepam అయితే ఈ శ్రావణ మాసంలో వెలిగించడం చాలా మంచిది. ఇక్కడ నేను ఒక రాగి ప్లేట్ తీసుకుని దీంట్లో 7 తమలపాకులు వేసుకున్నానండి. ఆ తమలపాకుల పైన ముందుగా చేసుకున్న biyyam pindi దీపాలన్నీ పెట్టుకుంటున్నాను. మీరు ఒక్క దీపం కనుక చేసుకున్నట్టయితే కొంచెం పెద్దగా చేసుకోండి, బాగుంటుంది. నేను 7 చేశాను కాబట్టి కొంచెం చిన్న చిన్నగానే చేశాను.
ఈ తమలపాకుల మీద వీటినన్నిటిని చక్కగా అమర్చుకోవాలి. తర్వాత వీటికి కొంచెం గంధము, కుంకుమతో బొట్లు అవి పెట్టేసుకుని అలంకారం చేసుకోవాలండి. మనం వెలిగించే చేసుకోవడానికి కొంచెం చెయ్యది కాలినట్టు అవుతుంది, ఇబ్బంది అవుతుంది కాబట్టి ముందుగానే చక్కగా గంధము, కుంకుమతో అలంకారం చేసుకున్నాం అనుకోండి, నిండుగా ఉంటుంది చూడ్డానికి. ఇంకా చాలామంది అడుగుతున్నారండి, క్రాక్స్ వస్తున్నాయి, నూనె బయటకు వచ్చేస్తుంది అని. మనం చేసేటప్పుడు దీపాన్ని మరీ పల్చగా కాకుండా ఇక్కడ నేను చేసినట్టు కొంచెం మందంగా చేశారనుకోండి, అస్సలు నూనె అనేది బయటకు రావండి, క్రాక్స్ ఏమీ రావు. పిండి కలిపేటప్పుడు కూడా కొంచెం ఎక్కువసేపు గట్టిగా మర్దన చేసినట్టు కలపండి, మెత్తగా అవుతుంది కాబట్టి క్రాక్స్ ఏమీ రావండి. అప్పటికప్పుడు అలా కలిపేసి మీరు పల్చగా చేసినట్టయితే మాత్రం క్రాక్స్ వస్తాయి, అదొక్కటి గమనించండి. ఇంకా మనం చేసే ఈ శనివారం పిండి దీపాల పూజ ఎప్పుడైనా చేసుకోవచ్చండి. అంటే ఉదయం కానీ సాయంత్రం కానీ ఏ టైంలో అయినా చేసుకోవచ్చు. ఉదయం చేసినా పర్వాలేదు, లేదంటే ఈవినింగ్ 6 తర్వాత సంధ్యా సమయం ఉంటుంది కదా, అంటే ప్రదోష వేళ అంటాం కదా, ఆ టైంలో కూడా చక్కగా పూజ చేసుకోవచ్చు. లేదు నేను ఉదయం వెలిగిస్తాను, సాయంత్రం కూడా వెలిగిస్తానన్నా చక్కగా హ్యాపీగా చేసుకోవచ్చండి. కానీ ఉదయం పెట్టిన పిండి దీపాన్ని మళ్ళీ సాయంత్రం అదే దీపంలో వెలిగించకూడదు. కొత్త దీపాలు చేసుకుని దాంట్లో వెలిగించుకోవచ్చు. ఒకసారి వెలిగించిన దీపం కానీ, ఒకసారి వెలిగించిన ఒత్తి కానీ మళ్ళీ రెండోసారి అదే ఒత్తి దీపం వేసి వెలిగించకూడదండి. మీరు కొత్తగా దీపం చేసుకుని 2 పూట్ల కూడా వెలిగించుకోవచ్చు, ఏం పర్వాలేదు. ఈ దీపాల్లో మనం ఆవు నెయ్యి అయినా వేసుకోవచ్చండి, లేదంటే నువ్వుల నూనె అయినా వేసుకోవచ్చు, లేదంటే కొబ్బరి నూనెతో కూడా వెలిగించి దీపారాధన చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ నువ్వుల నూనె వేస్తున్నానండి. మీరు అమ్మవారి దగ్గర వెలిగించినట్టయితే ఆవు నెయ్యి వేసుకోండి, స్వామివారి దగ్గర వెలిగించుకున్నట్టయితే నువ్వుల నూనె అయినా కొబ్బరి నూనె అయినా వేసుకోవచ్చు. ఈ మూడిట్లో ఏది వేసుకున్నా కూడా ఇబ్బంది లేదండి. ఎవరిని వీలుని బట్టి వాళ్ళు మీ దగ్గరున్న ఆయిల్ని వేసుకోండి. దీపాలు అయితే రెడీ అయిపోయాయి కదండి. ఇప్పుడు నేను స్వామివారికి ఇక్కడ ప్రసాదం కింద ఈరోజు పానకం కలిపానండి. బెల్లం పానకం కలుపుతాం కదా, అదనమాట. ముందుగానే బెల్లం నీళ్ళలో నానబెట్టి పెట్టేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో ఏంటంటే మిరియాల పొడి కొద్దిగా వేసుకుంటున్నాను. ఇవి కొంచెం బాగా మిక్స్ చేసుకోవాలి. దీంట్లోనే చిన్న యాలకు కూడా వేస్తున్నాను. స్వామివారికి ఏంటంటే ఏదైనా శనగపిండితో చేసిన ప్రసాదం నైవేద్యం పెట్టుకోవచ్చండి ఎక్కువగా, లేదంటే మనకి వీలుగా ఉన్న ప్రసాదం ఏదైనా సరే పెట్టుకోవచ్చు. నేనైతే ఈరోజు బెల్లం పానకము అలాగే చలిమిడ వడపప్పు పెడదామని రెడీ చేసి పెట్టుకున్నాను. ఇలాగా పానకాన్ని కలుపుకున్న తర్వాత దీనిపైన ఒక చిన్న తులసి దళం వేసుకోవాలండి. ఏంటంటే స్వామివారికి నివేదించేది ఏదైనా సరే చిన్న తులసి దళం వేస్తే స్వామికి చాలా ఇష్టం కాబట్టి నేనైతే ఇలా వేసి పెడుతున్నాను. ఇప్పుడు కొన్ని పువ్వులు కూడా తీసుకొచ్చానండి. మా ఇంటి దగ్గర ఏంటంటే పారిజాతం పూలు ఎక్కువగా వస్తున్నాయి, స్వామికి ఇష్టం కదా అని చెప్పి మాల గుచ్చుదామని చెప్పి మాల గుచ్చుతున్నాను. మొన్న తిరుపతి నుంచి వెంకటేశ్వర స్వామి వారి విగ్రహం వచ్చిందని చెప్పాను కదా, ఆ స్వామి దగ్గర చక్కగా పిండి దీపాలు వెలిగించుకుని ఇలాగా పారిజాతం పువ్వులతో మాల చేసి వేద్దామనిపించిందండి. అందుకే ఉదయాన్నే స్వామివారి పూజకి కావాల్సినవన్నీ కూడా చక్కగా రెడీ చేసుకున్నాను.
ఇంకొక డౌట్ ఏంటంటే మనం చేసుకునే పిండి దీపాల్లో ఎన్ని ఒత్తులు వేయాలని చాలా మందికి డౌట్ ఉంటుందండి. మీరు ఒక దీపం చేసుకున్నారనుకోండి 7 ఒత్తులు వేసుకోండి. అంటే 7 ఒత్తులు కలిపేసి ఒక ఒత్తి కింద చేసి వేసుకోండి. 2 దీపాలు పెట్టుకున్నట్టయితే ఒక దాంట్లో 3, ఒక దాంట్లో 4 కానీ, లేదంటే రెండిట్లో 3 3 కానీ వేసుకోవచ్చు. లేదు ఇలాగా 7 దీపాలు పెడుతున్నాం అనుకోండి, 2 2 ఒత్తులు కలిపేసి ఒక ఒత్తిగా కలిపి వేసేసుకోవచ్చు. అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కో విధానంగా చేస్తూ ఉంటారు కదండి. నేను ఇప్పుడు ఇంట్లో చేసేదాన్ని మీతో షేర్ చేస్తున్నాను అనమాట. నా వీలుని బట్టి ఒక్కొక్కసారి ప్రతి శనివారం అయితే ఒక్క దీపాన్ని వెలిగిస్తాను. ఈ శ్రావణ మాసం కాబట్టి నేను 7 దీపాలు చేసి స్వామివారికి వెలిగిస్తున్నాను. తర్వాత ఇక్కడ నేను ముందుగా విఘ్నేశ్వర పూజ అయితే చేసుకుంటున్నానండి. తర్వాత ఇంకా స్వామివారికి కూడా మనం రెడీ చేసుకున్న పారిజాతం పూల మాల ఉంది కదా, అది వేసేసుకుని పూజ అయితే స్టార్ట్ చేసుకుంటున్నాను. తిరుపతి నుంచి వచ్చిందండి విగ్రహం అని చెప్పాను కదా, ఈ స్వామివారి విగ్రహమేనండి. చాలా బాగుంది. మనం చేసుకున్న ఈ పిండి దీపాల్లో బెల్లం వేసాం కదండి. బెల్లం వల్ల చీమలు అయితే ఏమైనా రావచ్చు. అవి వచ్చి దీపం వెలిగేటప్పుడు తినడం వల్ల ఏమైనా అవుతుందంటే ఏమీ కాదండి. మనం ఎలాగో దీపం తీసేసిన తర్వాత ఎలాగో చీమలకే పెడతాము, దానివల్ల ఏమీ ఇబ్బంది ఏమి ఉండదు. టెన్షన్ పెట్టుకోవాల్సిన అవసరం కూడా ఏం లేదు. చక్కగా ప్రశాంతంగా భక్తితో దేవుడికి చక్కగా దీపం వెలిగించుకోండి, సరిపోతుంది. ఈ దీపాలు కూడా ప్రసాదమే కాబట్టి వీటిని మనమే తినాలా అని అడుగుతున్నారు కదండి. ఇవేంటంటే దీపం మొత్తం మనం అయితే తినలేం కదండి. నిజమే, స్వామివారి ప్రసాదమేనండి. కాకపోతే మొత్తం అయితే తినలేం కాబట్టి మీరు తినాలి అనిపిస్తే ఒక చిన్న ముక్క తీసుకుని ప్రసాదం కింద నోట్లో వేసుకుని మిగిలింది ఏమైనా పక్షులకు కానీ చీమలకు కానీ పెట్టేసేయండి. పచ్చిపిండి కదా, మనం అంతా తినలేము. ఇంకేదైనా స్వామివారికి మనం నైవేద్యం పెడతాం కదా, అది హ్యాపీగా ప్రసాదం కింద తీసుకోండి. ఇక్కడైతే పిండి దీపాలన్నీ వెలిగించుకున్నానండి. వెలిగించుకున్న తర్వాత దీపాల దగ్గర కొన్ని పువ్వులు అలాగే అక్షింతలు కూడా వేసుకోవాలి. ఏంటంటే దీపాలు వెలిగించిన తర్వాత దీపాల దగ్గర కొద్దిగా పసుపు కుంకుమ కానీ అక్షింతలు కానీ పువ్వులు కానీ వేసుకోవాలండి. అప్పుడే అది దేవునికి చెందుతుందంట దీపం. ఇక తర్వాత ఇక్కడ నేను తులసి దళాలతో స్వామివారికి అయితే పూజ చేసుకుంటున్నానండి. అంటే మనకు వస్తే గోవిందనామాలు చదువుకోవచ్చు, లేదంటే అష్టోత్తరం చదువుకోవచ్చండి, లేదంటే ఓం నమో భగవతే వాసుదేవాయ అన్న మంత్రం కూడా చక్కగా మనకి వీలైనన్ని సార్లు, వీలైతే 9 సార్లు, లేదంటే 21 సార్లు కానీ 108 సార్లు అయినా మనకి ఎంత వీలైతే అంత చేసుకుంటే సరిపోతుందండి. ఇక ఇక్కడ నేను స్వామివారికి నైవేద్యం కూడా పెట్టేసుకుంటున్నానండి. మన దగ్గర ఏది వీలుంటే అదిగా పెట్టుకోండి. అంటే చిన్న బెల్లం ముక్క కానీ, లేదంటే కొంచెం పాలు నైవేద్యం కానీ, ఏవైనా ఫ్రూట్స్ కానీ మీ దగ్గర వీలున్న దాన్ని బట్టి పెట్టుకోండి. ఖచ్చితంగా ఇదే పెట్టాలి ఇదే చేయాలని ఏం లేదండి. మనసులో భక్తిగా చేస్తే సరిపోతుంది. స్వామివారి అనుగ్రహం ఎప్పుడు మన మీద ఉంటుంది ఇలా శనివారం pindi deepam పెట్టుకోవడం వల్ల. తర్వాత ఇక్కడ శివయ్యకి కూడా కొంచెం నీళ్ళతో అభిషేకం చేసుకుని స్వామికి కూడా రోజు ఎలా పెడతామో నైవేద్యం ఆ విధంగా నైవేద్యం కూడా పెట్టేసుకుంటే పూజ అయితే పూర్తయిపోతుందండి. శనివారం ఇలాగా ప్రత్యేకంగా పిండి దీపాలు చేసి పెట్టుకోవడం వల్ల ఇంట్లో కూడా ఒక పాజిటివ్ ఎనర్జీ లాగా అనిపిస్తుంది. స్వామివారి అనుగ్రహం కూడా మన మీద ఎప్పుడూ ఉంటుంది. మన కుటుంబం చల్లగా ఉంటుంది.
ఇంతవరకు మీరు ఎప్పుడు చేయకపోయినా పర్వాలేదండి. ఇలాగా కనీసం శ్రావణ మాసంలో అయినా శనివారం రోజు పిండి దీపాన్ని వెలిగించుకోండి. ఇంకా మనకి 2 శనివారాలు ఉన్నాయి కాబట్టి చక్కగా ఉదయం కానీ సాయంత్రం కానీ మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు ఈ pindi deepam చేసి స్వామివారి ముందు వెలిగించుకోండి. అంత మంచి జరుగుతుంది. పూజ అంతా పూర్తయిపోయిన తర్వాత స్వామివారికి ఒకసారి హారతి కూడా ఇచ్చేస్తున్నానండి. నా పూజ అయితే ఇలా కంప్లీట్ అయిపోయింది. ఇంకా చాలామందికి వచ్చే ఇంకొక డౌట్ ఏంటంటే ఈ పిండి దీపాలు అయిపోయిన తర్వాత ఏం చేయాలి అని డౌట్ వస్తుందండి. మీరు వీలైతే పక్షులు ఏమైనా తిరుగుతూ ఉంటాయి కదా, కాకులు కానీ లేదంటే ఏమైనా చిన్న చిన్న పక్షులు కానీ ఉంటాయి కదా, వీలైతే వాటికి పెట్టేసేయండి, లేదంటే చీమలకి వేసేసేయండి. అది కూడా వీల్లేదు అనుకోండి, ఏదైనా చెట్టు మొదట్లో పెట్టేసేయండి. మనం తొక్కని ప్లేస్లో వేయాలంతే, అలాంటి ప్లేస్ చూసి వేసేసేయండి, సరిపోతుంది. నిన్న ఎలాగో శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం అయింది కాబట్టి ఈరోజు వెలిగించానండి నేనైతే. చూసారా, చూడ్డానికి ఎంత చూడముచ్చటగా ఉంది కదా. మీరు కూడా మీ ఇంట్లో ఇలాగా స్వామివారికి దీపం వెలిగించుకుని స్వామివారి అనుగ్రహాన్ని పొందండి. ఇక్కడ దీపాలని చూపిస్తున్నాను చూడండి, ఎక్కడా క్రాక్స్ కానీ పగులు కానీ ఏమీ రాలేదు, చక్కగా ఉన్నాయన్నమాట. ఇప్పుడు వీటిని నేను ఏవైనా పక్షులకు కానీ చీమలకు కానీ పెట్టేస్తాను. ఇదండి ఈరోజు వీడియో. అయితే నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.